ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చున్నాను నేను. మేమైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉంటాము త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి. ఈరోజు అయితే వచ్చాము ఎంగేజ్మెంట్ కని వచ్చి, ఇంకా మ్యారేజ్ కూడా టూ డేసే ఉండింది, అందువల్ల అయితే ఆగిపోయాము. ఇక్కడైతే ఒకసారి చూడండి, మామిడి తోటలో అయితే మా ఇల్లు ఉంది. ఇదంతా మా హస్బెండ్ వాళ్ళ తోట, మామిడికాయల తోట. చూడండి కింద అయితే మామిడికాయలు గుత్తులు గుత్తులు అయితే ఉన్నాయి. ఇదంతా తోట అన్నమాట, ఒకసారి చూసేయండి. ఇంకా ముందుండేటివన్నీ జగన్ కాలనీస్. ఇదైతే చూడండి, ముందరైతే ఇక్కడ రేకులు వేస్తున్నారు. మేమైతే ఇంకా మిద్ది పైన అయితే నిలబడి నేను వీడియో తీస్తా ఉన్నాను. ఇదే ఫ్రెండ్స్ మామిడి తోటలో ఇల్లు అన్నమాట. ఇంకా రేపు అయితే మ్యారేజ్ ఉంది, రేపు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి. ఇంకా మ్యారేజ్ చూసుకొని రిసెప్షన్ అయితే లేట్గా పెట్టుకుంటారంట, ఫోర్తో ఫిఫ్తో. అందువల్ల ఇంటికి వెళ్దాము లేదో ఆలోచిస్తున్నాము. ఇంకా మీరైతే చూసేయండి, ఇల్లంతా ఒకసారి చూపిస్తాను. మా బాబుకి ఇక్కడ నచ్చలేదు, పోదాం పోదాం అంటా ఉన్నాడు బండిలో. ఇంకా ఇదైతే చూడండి, మేము మెట్లు దిగి మీకైతే చూపిస్తాను ఇల్లు ఎలా ఉందో ఒకసారి. ఇక్కడైతే చూడండి చిన్ని తొట్టు అయితే పెట్టున్నారు. ఇంకా ఇదైతే మామిడి తోట. ఇదే ఫ్రెండ్స్ మా బండి. ఇంకా ఇక్కడంతా చూడండి కూర్చోవడానికి అన్నమాట ఇది. ఇంకా ఇదైతే చూడండి ఇల్లు, ఇంటి పక్కనే మామిడి తోట. మామిడికాయలు చూడండి ఎలా ఉన్నాయో, ఇవన్నీ మామిడికాయలు చెట్టుకి. ఇంకా ఇల్లు అయితే ఒకసారి చూపిస్తాను ఎలా ఉందో చూసేయండి. మొన్న మా మామయ్య వచ్చినప్పుడు ఇక్కడైతే కట్టేసిపోయారు. ముందు చిన్న షెడ్ అయితే ఉనింది, స్లాబ్ వేసి ఇంకా కిచెన్ రూమ్ అయితే ఒకటి పెట్టి కట్టేసి అయితే వెళ్ళారు. జీకే రసపల్లి ఊర్లో కూడా ఒక ఇల్లు ఉంది ఫ్రెండ్స్, అక్కడైతే మా అత్త వాళ్ళు ఉంటారు. ఇక్కడ చూడండి ఇల్లు అన్నమాట ఇది. లోపల వెళ్ళగానే డోరు. ఇదే ఫ్రెండ్స్ కిచెన్. ఇక్కడైతే ఎవ్వరు ఉండరు కాబట్టి ఏం సర్దుకోలేదు. ఇంకా మోటార్కి సంబంధించిన వస్తువులు, వైర్లు ఇవన్నీ అయితే పెట్టేస్తున్నారు చూడండి.
ఇంకా లోపలంతా అయితే ఒకసారి చూసేయండి. అదే లోపల ఇంకా మోటార్ వేసేదానికి ఇవన్నీ. ఇక్కడ మంచం ఒకటి ఉంది, రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా హాల్ వస్తువులు అయితే ఏం లేవు ఇక్కడ, ఎవరు ఉండరు కాబట్టి. ఇక్కడైతే చూడండి స్టవ్ ఒకటి ఉంది. మా అత్త వాళ్ళు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇక్కడ వంట చేసుకొని తింటూ ఉంటారు. ఈ డబరా సామాన్లు. ఇదే ఫ్రెండ్స్ మా ఊర్లో జీకేరస్పల్లిలో మా తోట దగ్గర ఉన్న ఇల్లు. ఇదైతే రాయచోటికి వన్ అవర్ తర్వాత అయితే వస్తుంది ఇది.
Halafu kala
ఇదే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేసేయండి మా ఇల్లు అయితే. మేమైతే ఇంకా ఇంటి దగ్గరికి బయలుదేరుతా ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే మ్యారేజ్ వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.